అందరికీ నమస్కారం. మీ వెంట్రుకల్ని ఎవరికీ ఇవ్వకండి, అది చాలా డేంజర్. అయితే ఈ కాలంలో అంత పెద్ద పట్టింపు లేదు, అంత భయం లేదు. కానీ ఒకప్పుడు జరిగిన సంఘటన గురించి మీకు చెప్తాను. కొన్ని సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన, స్వాతంత్రానికి పూర్వం బ్రిటిష్ హయాంలో జరిగిన సంఘటన గురించి మీరు వినండి. ఇది చాలా ఆశ్చర్యకరమైన సంఘటన. ఒక ఊర్లో పదహారు నుంచి ఇరవై సంవత్సరాల వయసున్న అమ్మాయిలు అదృశ్యమైపోతున్నారు. ఒక కుటుంబానికి సంబంధించి అలాంటి అమ్మాయిని ఎంతమంది ఉన్నా ఒక్కో సందర్భంలో అదృశ్యమైపోతున్నారు. ఎందుకలా అదృశ్యమవుతున్నారు ఎవరికీ అర్థం కాలేదు. అయితే ఆ ఊర్లో ఒక శివాలయం ఉంది. బ్రిటిష్ రాజు యొక్క భార్య శివాలయం నిర్మించింది. సాధారణంగా అందరక్కడికి వెళ్ళి దండం పెట్టుకుంటారు తప్ప ఆ శివాలయం ఒక మహత్యం అక్కడున్న వారికి తెలీదు. ఈలోపు ఈ అమ్మాయిలు అదృశ్యమవుతున్నారు. మా ఊరు వారికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఎంతకీ సమస్య పరిష్కారం కాకపోయేసరికి బాగా మంత్రాలు తెలిసినటువంటి బాబా దగ్గరికి వెళ్లారు. నిజానికి అతను గొప్ప మాంత్రికుడు. సమాజంలో మంచి చెడు రెండూ ఉన్నట్లే ఈ తాంత్రిక శక్తిలో కూడా మంచి విషయాలు ఉన్నాయి, చెడు విషయాలు ఉన్నాయి. ఈ బాబా మంచివాడు. అతని దగ్గరికి అందరూ వెళ్లారు. వెళ్ళి అక్కడున్న పరిస్థితిని వివరించారు. అప్పుడు ఆ బాబా, ఇదంతా కూడా తాంత్రిక శక్తి, ఎవరో black magic చేస్తున్నారు, క్షుద్ర పూజలు చేస్తున్నారు అని చెప్పాడు. దాంతో ఊరివారందరూ భయపడ్డారు. ఇంతలో ఒక అర్ధరాత్రి ఒక మహిళ ఊర్లో నగ్నంగా నడుచుకుంటూ వెళ్తుంది. అడవి వైపు నడుచుకుంటూ వెళ్తుంది. దాన్ని ఒక వ్యక్తి చూశారు. అప్పుడు ఇదంతా నిజమని ఆ వ్యక్తి నమ్మాడు. జరిగిందంతా బాబాకి చెప్పారు. దాంతో బాబా ఊర్లోకి వచ్చి చెట్టు దగ్గర కాని ఒక మంత్రశక్తితో తంత్రశక్తితో పూజలు చేయడం ప్రారంభించాడు. ఆ చెట్టుని తన దగ్గరున్నటువంటి హంటర్తో విపరీతంగా కొట్టాడు. ఊర్లో వాళ్ళకి అర్థం కాలేదు. అప్పుడు బాబా ఎవరైతే క్షుద్ర పూజలు చేస్తున్నారో మళ్ళీ దెబ్బలు భరించలేక ఇక్కడికొచ్చి పడతారు అని చెప్పాడు. అందరు ఆశ్చర్యపోయారు. అలా ఎలా జరుగుతుందని అన్నారు. ఇలా కొడుతూ ఉండగా ఒక ఇరవై నిమిషాల తర్వాత ఒక వ్యక్తి దెబ్బలే హించుకుంటూ వద్దు వద్దు అని అరుచుకుంటూ ఆ చెట్టు వద్దకు వచ్చి పడ్డాడు. అప్పుడు బాబా ఆ వ్యక్తిని అడగగా, ఏం చేస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు, ఊర్లో ఉన్న అమ్మాయిలను అందరూ ఎందుకు మాయమవుతున్నారని ప్రశ్నించగా ఆ వ్యక్తి, నేను క్షుద్ర పూజలు చేస్తున్నాను, నాకు నిద్ర పూజలకి పెళ్లి కాని అమ్మాయిలు కావాలి, అందుకే ఈ ఊర్లో బిచ్చగాడు వేషంలో తిరుగుతూ అమ్మాయిలు ఒక జుట్టు సేకరించి వాళ్ళపై పూజ చేసి వాళ్ళని నగ్నంగా అడవిలో ఉన్న దగ్గరికి రప్పించుకున్నాను. వాళ్ళు నేను పూజించే అమ్మవారికి బలిచ్చానని చెప్పాడు. దాంతో ఆ ఊరివారందరూ ఎంతగానో బాధపడ్డారు. అప్పుడు కూడా శివాలయానికి వెళ్తామని చెప్పారు. ఆ శివాలయం క్షుద్ర పూజలు పారద్రోలు శక్తివంతమైన శివాలయం అని చెప్పారు. ఆ బ్రిటిష్ వ్యక్తి యొక్క భార్య కూడా ఇలానే బాధపడుతుండడం వల్ల ఆ క్షుద్ర పూజలు విరుగుడు కోసమే ఈ శివాలయాన్ని నిర్మించారు.
ఆ క్షుద్ర శక్తుల వంశ పార్యపరంగా ఇతను కూడా ఈ పని చేస్తున్నాడు. శివాలయానికి వెళ్ళి ప్రార్థిస్తామని చెప్పారు. శివాలయంలో పూజలు ప్రారంభించగానే రుద్ర పూజలు చేసిన వ్యక్తి యొక్క శరీరం నీలం రంగులో మారిపోయి అతను నేల మీద పడిపోయాడు. ఆ తర్వాత అతని శరీరం కట్టెలాగా అయిపోయింది, బగబగ మండిపోయింది. రుద్ర పూజలు చేసిన వ్యక్తి ఆ శివాలయం యొక్క మహిమ వల్ల పూర్తిగా నాశనం అయిపోయాడు. జనాలందరూ సంతోషించి తిరిగి ఇళ్లకు వెళ్లి స్నానం చేసి వచ్చి మళ్లీ శివాలయంలో పూజలు చేసి శివాలయంలో జాతర జరిపించారు. ఇలా ఆ శివాలయం మహత్యం అందరికీ తెలిసింది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా శ్రీభక్తి ఛానల్ని ఫాలో అవ్వండి.